సంకల్ప ప్రేరణ ప్రాజెక్టులో భాగంగా రౌతులపూడి గవర్నమెంట్ స్కూల్ విద్యార్థిని విద్యార్థులను industrial tour visit Skill India project central government వారి యొక్క ప్రోత్సాహంతో మన సంకల్పం టీం తుని నోబుల్ ఐటీసీ మన సంకల్ప కుటుంబ సభ్యులైతే అయినటువంటి శ్రీ గోసుల వీర వెంకట సత్యనారాయణ మరియు మంగలక్ష్మి గారి ఆధ్వర్యంలో చక్కగా నిర్వహిస్తున్నటువంటి నోబుల్ ఐటీసీ నందు పిల్లలకి ఇండస్ట్రియల్ ట్రైనింగ్ పట్ల అవగాహన మరియు అదేవిధంగా భవిష్యత్ రాబోయే తరాలలో ఎటువంటి నైపుణ్యాలు పెంపొందించుకోవడం ద్వారా మనం స్కిల్స్ పెంపొందించుకుని మంచి ఉద్యోగ అవకాశాలు, వృత్తిపరమైన నైపుణ్యాలు పెంపొందించడానికి కావాల్సినటువంటి బేసిక్ నాలెడ్జ్ని అందించడం కొరకే సంకల్ప ప్రాజెక్ట్ ప్రేరణలో భాగంగా తొంభై మంది విద్యార్థులను వాహన సదుపాయం కల్పించి మన సంకల్ప అధ్యక్షులు పోతుల దొరబాబు గారి ఆధ్వర్యంలో చక్కటి ఏర్పాట్లతో తుని నోబుల్ ఐటీసీకి తీసుకెళ్లడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఆ నోబుల్ ఐటీసీ ఆధ్వర్యంలో స్టాఫ్ అయినటువంటి వాళ్ళందరూ కూడా diesel mechanic, electrical, fitter, welding ట్రేడ్లపై ప్రాథమిక విషయాల్ని చాలా చక్కగా వివరించడం జరిగింది. ఆడపిల్లల్లో ధైర్యం నింపొందించడం కొరకు నిప్పుని ఏ విధంగా ఆర్పాలి, ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఏ విధంగా ఆ పిన్ని రిమూవ్ చేయాలి, మంటల్ని ధైర్యంగా ఏ విధంగా అదుపు చేయాలని అక్కడ పిల్లలకి లైవ్లో వారికి ప్రాక్టికల్గా చేసి చూపించడం జరిగింది. అంతేవిధంగా అంతేకాకుండా ఎలక్ట్రికల్ షాక్ వచ్చినప్పుడు, అదేవిధంగా ప్రమాదవశాత్తు జరిగేటటువంటి అన్ఎక్స్పెక్టెడ్ విషయాలను ఏ విధంగా ఫేస్ చేయాలి, శ్రీ గోసుల సూర్య గారు పిల్లలకి ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు అదేవిధంగా డ్రోన్ ఆపరేటింగ్ పై శిక్షణ కూడా పిల్లలకి అందచేయడం జరిగింది. ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించిన టీం సంకల్పానికి, మన సంకల్పం టీంకి పిల్లలు ప్రేమపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. జై హో సంకల్పం.
Thank you, Team Sankalpam.